ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళు, ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి July 13 నుంచి నవంబర్ 28 వరకు కూడా శని వక్రించబోతున్నాడు. ఇలా వక్రించిన శని వల్ల వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ముఖ్యమైన పనులు అంటే ఏంటంటే లక్కకు సంబంధించి కానివ్వండి, రిలేషన్షిప్స్కి సంబంధించి కానివ్వండి, marriage కి సంబంధించి కానివ్వండి, వాళ్ళ యొక్క హోప్స్, డిజైర్స్, అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాల్లో చాలా మంచి ఫలితాలు పొందబోతున్నారు. ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఒక 4 నెలలు చాలా బాగుంటుంది, మనశ్శాంతి ఉంటుంది, అలాగే అన్ని రకాలుగా ప్రశాంతత ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఈ వక్రం వలన వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఇంకా ఎలాంటి మంచి ఫలితాలు రాబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని వక్రం అంటే ఏంటంటే, మామూలుగా ఏంటంటే మొన్న మేలోనే శని కుంభరాశిలోంచి మీనరాశిలోకి వెళ్ళాడని అందరికీ తెలుసు. అయితే ఒక 5 నెలల పాటు అంటే ఏంటంటే July 13 నుంచి నవంబర్ 28 వరకు ముందుకు వెళ్తున్న శని వెనక్కి రాబోతున్నాడు. ఇలా రిట్రాగ్రేట్ అంటారు, వెనక్కి తిరగడాన్ని వక్రం అంటారు అనమాట.
ఈ వక్రం వలన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే శని దశ, శని అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే శని బాగా నీచిపట్టి జీవితంలో చాలా వరకు దుర్భరమైన పరిస్థితులు, శని వల్లే ఏ పని అవ్వకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి వాళ్ళకు కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకంటే నార్మల్గా ఉన్న శని చాలా నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు, నిదానంగా ఫలితాలు ఇస్తాడు, మనశ్శాంతి లేకుండా చేస్తాడు. ఎప్పుడైతే శని వక్రిస్తాడో అప్పుడు ఖచ్చితంగా ఆ ఎవరికైతే శని వల్ల నెగిటివ్ ఫలితాలు కలుగుతాయో ఆ 5 నెలల్లో కూడా వాళ్ళకి శని ప్రభావం ఉండదు, తప్పకుండా చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అదే వక్రం వల్ల ఉపయోగం. ఎందుకంటే వక్రం వల్ల శని స్పీడ్గా ఉంటాడు, వక్రించినప్పుడు శని స్పీడ్గా ఉంటాడు, అలాగే పాజిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుందన్నమాట, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏంటంటే వ్యక్తిగత జాతకంలో శని నార్మల్గా ఉన్నవాళ్ళు, శని వక్రించిన వాళ్ళకి డిఫరెంట్గా ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా ఇది తెలిస్తేనే ఈ ఫలితాలు అర్థమవుతాయి. లేకపోతే యూట్యూబ్లో డిఫరెంట్ వీడియోలాగా నాకు బాగుంది, నాకు బాగోలేదు అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఇది తెలియాలి. వ్యక్తిగత జాతకంలో కనుక శని నార్మల్గా వక్రించి లేకుండా ఉన్న వాళ్ళకి ఈ 5 నెలలు కూడా చాలా సూపర్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళ మీద ఏ శని ప్రభావం ఉండదు. శని నార్మల్గా ఉండి శని మహాదశ, శని అంతర్దశ జరిగే వాళ్ళకి ఇంకా చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో వాళ్ళకు మాత్రం ఈ 5 నెలలు చాలా ఇబ్బందికర ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే నార్మల్ టైంలో వాళ్ళకి ఏ శని ఇబ్బందులు ఉండవు, శనికి సంబంధించిన ఏ ఇబ్బందులు ఉండవు. అందుకే వాళ్ళు చెప్తూ ఉంటారు, వక్రించి శని ఉన్నప్పుడు జాతకంలో నాకు ఏలినాటి శని వచ్చినా, అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏ శని వచ్చినా సరే నాకు చాలా మంచి జరిగింది, శని వల్ల ఎప్పుడు నాకు చెడు జరగలేదని చెప్తారు. దానికి కారణం ఏంటంటే వ్యక్తిగత జాతకంలో ఎప్పుడైతే శని వక్రించి ఉంటాడో అప్పుడు వాళ్ళకి శని ప్రభావం అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది, పనులన్నీ స్పీడ్గా అవుతాయి, వాళ్ళు చాలా ముదుళ్ళు అనమాట. దేన్నైనా సరే చాలా చక్కగా చేస్తారు, లాభాలు చూసుకుంటారు, చాలా డిఫరెంట్గా ఉంటారు. కానీ వక్రించిన టైంలో మాత్రం వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే పాజిటివ్ ఫలితాలు, నెగిటివ్ ఫలితాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి. మొదటి ఏంటంటే కేసువర్ణం ఎవరికి అద్భుతంగా ఉండబోతుంది, ఏ ఏ విషయాలు అద్భుతంగా ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎవరికి అద్భుతంగా ఉండబోతుందంటే వ్యక్తిగత జాతకంలో ఎవరికైతే శని వక్రించి ఉండడో వాళ్ళకి, చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. వాళ్ళకి ముఖ్యంగా పంచమంలో శని ఉండడం వలన ఈ 5 నెలల పాటు కూడా వీళ్ళకి ఫైనాన్షియల్గా చాలా చక్కగా ఉంటుంది. ఫిఫ్త్ హౌస్ అనేది లక్ హౌస్ అనమాట. కాబట్టి వాళ్ళకి ఏదైతే షేర్ మార్కెట్ కానివ్వండి, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం కానివ్వండి, ఎక్కడైతే డబ్బులు స్ట్రక్ అయిపోయినాయో, లేకపోతే ఎవరికైనా డబ్బులు ఇచ్చి రావట్లేదు, లేకపోతే salarys కొంతకాలంగా రావట్లేదు, మనీకి సంబంధించి లక్క లేదు, ఏది కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళకి ఈ 5 నెలల్లో కూడా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా సినిమా దశ, శని అంతర్దశ జరిగే వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది. మిగతా దశలు జరిగే వాళ్ళకి కూడా శని ప్రభావం ఉండకపోవడం వలన చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఎందుకంటే శని కర్మకారకుడు, మన కర్మను బట్టి శని ఫలితం నిర్ణయించబడుతుంది అనమాట.
ఆ ఉన్న స్థానంలో మనకి చాలా ఇబ్బంది పెడతాడు, చూసే స్థానాలను కూడా ఇబ్బంది పెడతాడు. కాబట్టి ఎప్పుడైతే వక్రంలో ఉంటాడో ఆ కర్మ ఫలితం అనేది ఉండదు. కాబట్టి పంచమ స్థానానికి సంబంధించి లక్కకు సంబంధించి చాలా చక్కగా ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా మీకు అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అని చెప్పను, కానీ ఏదైనా పెండింగ్లో ఉన్న పనులు ఉంటే వాటిని పూర్తి చేసుకోండి. ఇల్లు అమ్మడం, కొనడం, లేకపోతే ఎవరికన్నా ఆ ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం, లేకపోతే కొన్ని ఇన్వెస్ట్మెంట్లు తీయడం, మ్యారేజ్లు అవి చేసుకోవడం, లేకపోతే ఎక్కడికన్నా మారడం, ఉద్యోగాలు మారడం, ఇలాంటివి ఏమున్నా సరే ఏమైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే ఈ 5 నెలల్లో కంప్లీట్ చేసుకోండి, చాలా చక్కగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎవరైతే పిల్లల కోసం ట్రై చేస్తున్నారో, పిల్లల కోసం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఇది మంచి టైం అనమాట. ఎందుకంటే పంచమంలో వక్రించిన శని ఉండడం వల్ల మీరు ఏదైనా ట్రీట్మెంట్లు తీసుకున్నా లేకపోతే పిల్లల కోసం ఇప్పుడు ట్రై చేసినా తొందరగా అది చక్కగా అయిపోయే అవకాశం ఉంటుంది. అంతా కూడా 5 నెలల కాలంలో ఒక 5 నెలల అంతా కూడా చక్కగా పిల్లల విషయంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లలకు సంబంధించిన ఆస్తులు, లేకపోతే వాళ్ళని వేరే ఏమన్నా బాధ్యతలు అప్పచెప్దాం, ఇలాంటి విషయాలు కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా అన్నిటికన్నా మెయిన్గా ఏంటంటే ఏదైతే పర్సనల్ లైఫ్కి సంబంధించి రొమాన్సు, ఎఫ్ఐఆర్స్, marriage రిలేషన్స్, వీటిల్లో సున్నితమైన విషయాలు, ఎవరికి చెప్పలేని విషయాలు, ఇలాంటి వాటిలన్నిటికి సంబంధించి ఈ 5 నెలల్లో కూడా గొడవలు, తగాదాలు పోతాయి. అలాగే మళ్ళీ వాళ్ళు మాట్లాడడం, మళ్ళీ వాళ్ళు మీ జీవితాల్లోకి రావడం, మీరు మళ్ళీ సంతోషంగా ఉండడం, ఇదంతా ఉంటుందన్నమాట. శని ఇబ్బంది పెట్టడం మిమ్మల్ని రిలేషన్షిప్ విషయంలో చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. శని తను ఉన్న స్థానం నుండి మూడో స్థానంతో ఏడో స్థానాన్ని 3, 3, 7, 10 దృష్టిలు చూస్తారు కాబట్టి మీ ఏడో స్థానాన్ని, అలాగే మీ యొక్క లాభస్థానాన్ని, ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాడు. చాలా చక్కటి హౌస్లు అనమాట. ఈ హౌస్లకు సంబంధించి కూడా చాలా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ముఖ్యంగా సప్తమ స్థానం అనగానే marriage కుదరడం, మ్యారేజ్కి సంబంధించిన అన్ని విషయాలు ముందుకు వెళ్ళడం, ఎవరికైతే పునర్వివాహాలు కానివ్వండి, ఇప్పుడు marriage కోసం ట్రై చేయడం, లేట్ అయిపోయింది marriage, లేకపోతే ఇప్పుడు marriage చేసుకుందామా, ఇలాంటి విషయాలన్నిటి కూడా చక్కని సమాధానాలు వస్తాయి. marriage కోసం చూసుకుంటే తొందరగా కుదిరే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే business రిలేటెడ్గా ఇంటర్ స్టేటు, ఇంటర్ కంట్రీ ఇలా వేరే చోటకు వెళ్దాం అనుకున్నా, ఇంటర్ సిటీ దూరంగా వెళ్దాం అనుకున్నా మంచి నిర్ణయాలు తీసుకోండి. చక్కగా అవన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే relationshipproblems ఉంటాయో, భార్యాభర్తలు కానివ్వండి, ఇక ఫ్రెండ్స్తో కానివ్వండి, లేకపోతే మీకు ఏదైతే మనసుకు సంబంధించి ఇబ్బందులు ఉంటాయో వాటిల్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే అవి కూడా చక్కగా అయ్యే అవకాశం ఉంటుంది. Trading ఇలాంటివి కూడా బాగా కలిసి వస్తాయి. ఏదైతే importexport business, ముఖ్యంగా సప్తమ స్థానం అనగానే ఏంటంటే నలుగురు కలిసి చేసేది పార్ట్నర్షిప్ బిజినెస్లో గొడవలు ఏమైనా ఉంటాయి, పోతాయి. అందరికీ కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లాభస్థానం చూడడం వలన మీ హోప్స్, డిజైర్స్, మీకున్న ఆశలు ఇవన్నీ కూడా తప్పకుండా నెరవేరే అవకాశం ఉంటుంది. salary పెరుగుతుంది. అలాగే మంత్లీ ఇన్కంలో కూడా గెయిన్స్ వస్తాయి. జాబ్ మారడానికి కానీ లేకపోతే ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఇది రైట్ టైం అనమాట. అలాగే కొంతవరకు బ్యాడ్ హ్యాబిట్స్కి సంబంధించి పెరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక సెకండ్ హౌస్ అంటే కుటుంబ స్థానం. కుటుంబ స్థానానికి సంబంధించి family మెంబర్స్కి సంబంధించి మంచి ఫలితాలు వస్తాయి.
తప్పకుండా కుటుంబంలో సభ్యులకున్న ఆరోగ్య సమస్యలు కానివ్వండి, పర్సనల్ ఇష్యూస్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. మీరు కొంత ఈ 5 నెలల్లో అమౌంట్ సేవ్ చేసే అవకాశం ఉంటుంది, ఖర్చులు తగ్గుతాయి. అలాగే మీరు ఎందులో అయినా సరే చాలా స్పీడ్గా ఉంటారు. లైఫ్లో కొంతవరకు బెటర్మెంట్ అనేది 5 నెలల్లో చూసే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు అనేవి శని వక్రం వల్ల ఈ 5 నెలల కాలంలో కలుగుతాయి. ఇంకా ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి ఖచ్చితంగా కొంతవరకు నెగిటివ్ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఎప్పుడైతే వక్రించి ఉంటాడో పంచమ స్థానానికి సంబంధించి లక్ అనేది తగ్గుతుంది, relationshipproblems వస్తాయి, షేర్ మార్కెట్ trading లో కూడా లాస్ వచ్చే అవకాశం ఉంది, కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే పిల్లలకు సంబంధించి వాళ్ళని ప్లాన్ చేసుకుంటాం కానివ్వండి, వాళ్ళ హెల్త్ కానీ ఇలాంటి విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక సప్తమ స్థానం మీద దృష్టి ఉంది కాబట్టి భార్యాభర్తల మధ్య రిలేషన్స్, వాళ్ళతో గొడవలు, పార్ట్నర్షిప్ మధ్య రిలేషన్స్, డైవర్స్ విషయాలు ఇవన్నీ కూడా కొంత చికాకు తెచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ సెక్సువల్ లైఫ్, శృంగార సమస్యలు వీటికి సంబంధించి కూడా చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. ఎఫ్ఐఆర్స్ వీటిల్లో కూడా నలుగులాట్లు, తలపోట్లు, వాటికి సంబంధించి మనశ్శాంతి లేకపోవడం, నమ్మకాలు లేకపోవడం, గొడవలు పడిపోవడం, రోడ్డు మీదకి రావడం ఇలాంటివి కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా business ఎవరైతే చేస్తున్నారో, పార్ట్నర్షిప్ బిజినెస్లు చేస్తున్నారో, ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి, వాళ్ళల్లో శని వక్రం ఉన్న వాళ్ళు కంగారు పడిపోయినా, జాగ్రత్త పడిపోయినా, ఎదుటి వాళ్ళని అపార్థం చేసుకున్నా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా importexport business చేసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వక్రంలో ఉన్న వాళ్ళు చెప్పుడు మాటలు వినకూడదు. మీరు కళ్ళతో చూసింది కూడా నిజం కాదు, అన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేదంటే మాత్రం చాలా విలువైన వాటిని మళ్ళీ జీవితంలో తిరిగి తెచ్చుకోవాలంటే చాలా కష్టం అయ్యే వాటిని అనుకునే వాటిని కూడా మీరు కోల్పోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక లాభస్థానాన్ని శని చూడడం వలన పిచ్చి పిచ్చి కోరికలు, పిచ్చి పిచ్చి అలవాట్లు ఎక్కువ అయిపోయే అవకాశం ఉంటుంది. మీ చేతులారా జాబ్ని చెడగొట్టుకోవడం, business చెడగొట్టుకోవడం, వచ్చే లాభాలను చెడగొట్టుకోవడం, లేకపోతే పర్సనల్ లైఫ్లో కొంత ముఖ్యమైన వ్యక్తులను చెడగొట్టుకోవడం జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కోరికలకి, హోప్స్కి, డిజైర్స్కి కంట్రోల్ ఉండాలి. లేదంటే మాత్రం ఇబ్బంది పడతారు. ఏది ఏమైనా వక్రించిన శని జాతక చక్రంలో ఉంటే మాత్రం 5 నెలలు కొంచెం మీ మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. ఏ విషయాల్లో అయినా సరే ఆచితూచి అడుగులు వేయాలి. ఇక కుటుంబ స్థానాన్ని కూడా చూడడం వలన కుటుంబ స్థానం, family, తల్లిదండ్రులు, సిబ్లింగ్స్, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, వీళ్ళతో లేకపోతే బాగా బంధువులు, వీళ్ళందరితో ఉన్న రిలేషన్స్ విషయంలో కొంతవరకు కామ్గా జాగ్రత్తగా ఉండాలి. దాచుకున్న డబ్బులు అయిపోయే అవకాశం ఉంటుంది. అనవసరమో అవసరమో పక్కన పెడితే ఖర్చులు పెరిగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కుటుంబ సభ్యులకు సంబంధించిన ఏయో విషయాల్లో ఖర్చులు పెరుగుతాయి. ఫంక్షన్ అను లేకపోతే ఏదో ఒకటి చేయాల్సి రావడం, లేకపోతే పెట్టుపోతలు అనే డబ్బులు ఎక్కువగానే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అలాగే కొంతవరకు హెల్త్ ఇష్యూస్ కూడా కుటుంబ సభ్యులు కానీ మీకు కానీ వాటికి కూడా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉంటాడో వాళ్ళు, అలాగే వక్రించిన శని నుండి శని దశ, శని అంతర్దశ జరుగుతుందో వాళ్ళు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని sanivaram sanivaram 1000 సార్లు, 1008 సార్లు కంపల్సరీ చదువుతూ ఉంటే చాలా వరకు ఈ 5 నెలల కాలంలో ఇబ్బందులు అనేవి తగ్గే అవకాశం ఉంటుంది.